అందరికీ నమస్తే అండి. సొరకాయ కూర ఇలా చేసుకుంటే అందరికీ తప్పకుండా నచ్చుతుంది. చాలా టేస్టీగా, చాలా హెల్తీగా ఉంటుంది. చాలా simple కూడా చేసుకోవచ్చు. ఈ కూర వచ్చేసి దేంట్లోకి దాంట్లోకని ఏమీ లేదండి, దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా simple, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు. ఈ కూర ఎలా చేయాలో ఇప్పుడు చూసిద్దాం. సొరకాయ ఈ సైజులో ఉన్నది ఒకటి తీసుకున్నాను. అలాగే పచ్చి కొబ్బరి ఒక మీడియం సైజ్ చిప్ప ఒకటి తీసుకుంటే సరిపోతుంది. చెట్టు నుంచి తెంపుకొని వచ్చిన సొరకాయకి అయితే పైన ఉన్న తొక్క తీయాల్సిన పని లేదండి. మార్కెట్ నుంచి తీసుకొచ్చిన సొరకాయకి మాత్రం పైన లైట్గా తొక్క తీసేయాలి. ఎందుకంటే చెట్టు నుంచి తీయగానే ఒక రోజుకి పైన ఉన్న తొక్క అనేది కొంచెం ముదిరిపోతుంది. అది మనం కూర చేసేటప్పుడు పైన ఉన్న తొక్క ఉడకదు. అందుకని పైన తొక్క తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరిని కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసేసి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇది మిక్సీ పట్టేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలా చూపిస్తున్నట్టు ఇలా కోసుగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకోవాలి. కడాయి వేడైన తర్వాత ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ కూరకి చాలా తక్కువ ఆయిల్ పడుతుంది, కొద్దిగానే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసేసుకోవాలి. ఈ కూరలోకి పోపు దినుసులు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. అందుకని రెండు టీ స్పూన్ల మినపప్పు, అలాగే రెండు టీ స్పూన్ల శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. పోపు దినుసుల్ని బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మంచి రంగు వచ్చినంత వరకు వేపుకోవాలి. ఇలా పోపు దినుసులంతా వేగిన తర్వాత ఇక్కడ మనం కారపొడి ఏమీ యాడ్ చేయట్లేదండి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి మాత్రం వేస్తున్నాం. మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిర్చి కొద్దిగా రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. పోపు ఇలా వేగేటప్పుడే ఎండుమిర్చిని వేసేసుకొని ఒకసారి కలుపుకున్నామంటే ఈ పోపులోకి కారం అనేది బాగా వస్తుంది. అప్పుడు మనం కూరగాయలు వేసేటప్పుడు కూరగాయలకి కారం అనేది బాగా పడుతుంది. ఇది ఎండుమిర్చి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయల్ని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు, అలాగే చిటికెడంతా పసుపు వేసుకోవాలి. ఇది ఒకసారి కలిపేసుకున్న తర్వాత మనం సొరకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఉల్లిపాయలు ఎక్కువగా వేపుకోవాల్సిన పని లేదండి. ఆయిల్లో ఒకసారి వేపుకున్న తర్వాత సొరకాయ ముక్కలు వేసుకునేసి కలుపుకోవాలి. ఇప్పుడు సొరకాయ ముక్కలతో పాటు ఉల్లిపాయలు కూడా వేగిపోతుంది.
ఇప్పుడు సొరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఈ పోపు అంతా బాగా సొరకాయ ముక్కలకు పట్టేలాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ సొరకాయ కూర చేసేటప్పుడు ఉప్పు కారం కొంచెం ఎక్కువగా పడుతుంది. ఎందుకంటే సొరకాయ కొంచెం చప్పగా ఉంటుంది కాబట్టి ఉప్పు కారం కొంచెం మీరు తినేదానికంటే కొంచెం ఎక్కువ వేసుకుంటే కూరకి కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టి ఒక ఐదు ఆరు నిమిషాల పాటు అలాగే ఉంచేయాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకున్నామంటే సొరకాయలు అనేది చక్కగా ఉడికిపోతుంది. మనకి సొరకాయ కూర చేసేటప్పుడు ఇలా అస్సలు నీళ్ళు వేయకూడదండి. మనకి సొరకాయలో నుంచి ఉడికే కొద్దీ నీళ్ళు అనేది వస్తూ ఉంటుంది. ఇప్పుడు సొరకాయ ముక్కలు బాగా చక్కగా ఉడికిపోయింది, ఇంకా నీరు కొద్దిగా ఉంది. ఇప్పుడు సొరకాయలు బాగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న కొబ్బరి మిశ్రమాన్ని కూడా వేసేసుకోవాలి. కొబ్బరిని మిక్సీ పట్టేటప్పుడే అందులో కొద్దిగా కరివేపాకు, జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకుంటాం కదా, ఆ ఫ్లేవర్ అనేది కూరకి చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా మిక్సీ పట్టుకున్న కొబ్బరి మిశ్రమం వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు కలుపుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో ఉంచి కలుపుకోవాలి. ఇలా సొరకాయ ముక్కల్లో ఈ కొబ్బరి మిశ్రమం అంతా బాగా కలిసి నీళ్ళంతా ఇంకిపోయినంత వరకు ఫ్రై చేసుకొనేసి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఈ కూర వచ్చేసి పిల్లలకి మధ్యాహ్నం లంచ్ బాక్స్లోకి చపాతీతో పాటు ఈ కూర పెట్టించారంటే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా హెల్తీగా ఉంటుంది. చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా చేసుకునే సొరకాయ కూరని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.